Hello friends, welcome to our channel Archana Reddy, my YouTube channel. Please support me, like, share, subscribe. ఇదేంటంటే తమ్నెల్లో చూసే ఉంటారు, తమిళనాడు సాంబార్ రైస్ అండి. ఎలా చేసుకోవాలో సింపుల్గా చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇదిగో నేనైతే ఫస్ట్ బియ్యం తీసుకున్నాను. ఇవి పచ్చి బియ్యం అంట. స్టోర్ బియ్యంతో అయినా చేసుకుంటారు, మామూలు బియ్యంతో కూడా చేసుకుంటారు. పచ్చి బియ్యం అంటే ఈ స్టోర్ బియ్యం లాగే ఉంటాయి, కానీ వైట్ కలరు కొంచెం పొడవుగా ఉంటాయి. మన సైడ్ ఉండబోయి తమిళనాడు వాళ్ళు బాగా వాడతారు ఇవి. ఇవైతే శుభ్రంగా ఎన్ని కేజీలు పోసాను, ఐదున్నర కేజీ అయితే వేసాను. శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని వాటర్ అయితే పట్టి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే గిన్నె పెట్టుకొని ఫస్ట్ వాటర్ అయితే పోసుకుందాము. సింపుల్గా చేసే విధానం కూడా చెప్తాను. మేము హాస్టల్లో చేసే విధానం అయితే ఇది. సింపుల్గా చేసే విధానం కూడా చెప్తాను. వీడియో కిప్ చేయకుండా చూడండి, లాంగ్ ఉందనుకోకుండా మీకు అర్థమవుతుంది. కందిపప్పు అయితే ఇది ఒక జగ్గుతోటి, ఒక జగ్గు అయితే ఆరు కప్పులు వస్తుంది. నేనైతే మూడున్నర జగ్గు పోసాను, ఐదున్నర కేజీ వచ్చింది. ఇవైతే ఎనిమిది జగ్గులు అయితే పప్పు అయితే వేసాము. ఇవి పప్పు కూడా శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో పెట్టుకున్నాను. కొంతమంది అయితే రెండు కలిపి ఒకేసారి ఉడకబెడతారు, నేను అలా కాదు, సపరేట్గా ఉడకబెట్టాను. మీరు రెండు కలిపైనా ఉడకబెట్టుకోవచ్చు. కొంచెం ఆయిల్ పసుపు వేసి కుక్కర్ అయితే మూత పెట్టుకొని విజిల్ పెట్టేసుకుందాం. రెండు విజిల్కి అయితే ఉడికిపోతుంది, ఒకటికే ఉడికిపోతుంది ఇది. ఈ కందిపప్పు వేరండి, చెన్నై వాళ్ళు వాడుతూ ఉంటారు, మన వాడం అది టేస్ట్ అయితే ఉండదు అసలు. ఇంకొంచెం అయితే చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే కూరగాయలు అయితే కట్ చేస్తున్నాను నేను. పచ్చిమిర్చి, మునక్కాయలు, క్యారెట్, ముల్లంగి, టమాటా, ఉల్లిపాయ ఇవన్నీ అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. మామిడికాయలు అయితే మామిడికాయ మా బావ తెచ్చాడు ఒకటి, సాంబార్లో రైస్లో వేద్దామని. సాంబార్లో వేసుకుంటే బాగానే ఉంటుంది. ఇంకా మా బావ నేను వద్దంటే వేసాడు అప్పటికి. ఇంకా సర్లే ఇవన్నీ కట్ చేద్దాం ఇప్పుడు. ఈలోపు అయితే లైక్ చేయండి అబ్బా, అందరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. నేనైతే ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను. మీరైతే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు, కామెంట్ ఇవ్వడం లేదు. ఎలా ఉందా ఏంటా, బాగుందా లేదా అని కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఇంక ఇవన్నీ అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. మా బావ అయితే మాకు కుదరడం లేదండి, అన్నీ ఒకేసారి చేసి పెట్టాలంటే అస్సలు కుదరడం లేదు. ఇప్పుడు హాస్టల్లో కాబట్టి ఇంకొక పని చేస్తుంటాం పక్కన, ఈ పని అయితే చేస్తుంటాము. మీరు నార్మల్గా చేసేవాళ్ళైతే అన్నీ కలిపి ఒకేసారి కుక్కర్లో కూడా పెట్టుకొని చేసుకోవచ్చు, సింపుల్గా అవుతుంది. అలా మాకు ఎక్కువ కాబట్టి కుక్కర్లో పెట్టడానికి అయితే కుదరలేదు. ఈ విధంగా అయితే ట్రై చేశాను. నేను సాంబార్ కూడా ఈ విధంగా చేస్తాను, సాంబార్ టేస్టీగా ఉంటుంది. నేను చేసేలా చేసుకోండి మీరు. ఇంక ఇప్పుడు ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టినాం కదా, మామిడికాయ కట్ చేసిండు వద్దన్నా కానీ ఊరుకోడు మా బావ, వద్దన్న పనే చేస్తాడు. ఇంకా కుక్కర్ అయితే విజిల్ అంతా వచ్చేసింది, అయిపోయింది. ఇంకా రైస్ అదిగో వాటర్ మరగంగానే బియ్యం పోసి ఉడకబెట్టేస్తున్నాడు మా బావ.
ఇంక ఈ విధంగా బాగా మెత్తగా ఉడికిపోయింది, తొందరగానే ఉడికింది ఈ రైస్ అయితే. మన రైస్ ఉడకవు కానీ అంతగా, ఇవి తొందరగా ఉడికిపోతాయి. పప్పు పొంగల్ కూడా ఇందులోనే చేస్తారు చెన్నై వాళ్ళు. ఇంకా అది ఉడుకుతా ఉడికేలేపు మనం సాంబార్ ముక్కలకైతే పోపు పెట్టుకుందాం. ఫస్ట్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకొని మిరపకాయలు వేసుకొని, ఈ మిరపకాయలు బాగున్నాయి కదా సాంబార్కి, ఓన్లీ సాంబార్లకి మాత్రమే వాడతారు, రసానికి సాంబార్కి. ఇంకా వేగగానే ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు వేగగానే కొంచెం కరివేపాకు అన్నీ వేయాలి. మా బావ అయితే తొందర ఎక్కువ. ఇంక ఈలోపు అన్నం అయితే మళ్ళీ మాడిపోకుండా సిమ్లో పెట్టి కలబెడతాను, ఇది ఊరికే మాడిపోయిద్దండి, తొందరగా ఉడికింది కాబట్టి. ఇంకా ఈ ఛానల్ లాంగ్ అనుకోవద్దు ప్లీజ్, నాకు కూడా సపోర్ట్ చేయండి. ఇంకొంచెం ముందుకెళ్ళాలని అనుకుంటున్నాను నేను కూడా. అందరికీ సపోర్ట్ చేస్తున్నారు, నాకు చేయొచ్చు కదా. ఇంకా ఈ రైస్ అయితే ఇంకా ఆపేసినాను, ఎందుకంటే మాడిపోయిద్ది. సాంబార్ అయిన తర్వాత మళ్ళీ పెట్టుకుంటాను నేను. ఇంక ఇప్పుడైతే ఇవి వేగిన తర్వాత ముక్కలు కూడా వేసేసుకుందాం. పక్కన టీ తాగుతా పని అయితే చేస్తున్నాను నేను మా బావ. ఇంకా ముక్కలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసామనుకో తొందరగా ఏగుతుంది. రెండు సార్లు తెచ్చి వేసాడు మా బావ ముక్కలన్నీ. బాగా ఫ్రై అవ్వాలి, సిమ్లో పెట్టుకొని మగ్గించుకోండి, లేకపోతే మాడిపోతాయి. కొంచెం కరివేపాకు వేసుకొని కలబెట్టుకొని పక్కనైతే పెట్టుకున్నాను. ఇగో పప్పు అయితే ఇంకా అన్ని వీడియోస్ పెట్టాను వంటలవి ఇంతకుముందు కూడా, చూడండి తప్పకుండా. ఈ మధ్య కుదరడం లేదు వీడియోస్ చేయాలంటే. పప్పు చూసారా ఏ విధంగా ఉడికిందో, రెండు విజిల్కే మెత్తగా అయితే ఉడికిపోయింది. అసలు భలే ఉడికిద్దండి, టేస్ట్ ఉండదు ఈ పప్పు మన కందిపప్పు లాగా. ఇంక ఈ పప్పు అయితే ఈ రైస్లో వేసుకొని కలబెట్టుకుంటున్నాము. ముక్కలు ఇంకా ఏగలేదు, అందుకోసమే ఈ లోపు అయితే ఇదంతా కలబెడుతున్నాడు మా బావ. పప్పు వేసి శుభ్రంగా కలబెట్టి పక్కనైతే పెట్టుకుంటున్నాము. అయిపోయింది ఆల్రెడీ రైస్ అయిపోయింది అంతా. ఇప్పుడు ఈ ముక్కలు ఎలా ఫ్రై అయ్యాయో చూసుకుందాం. చూ ఇంకా కొంచెం ఫ్రై అయినాయి. ఆలో పచ్చిమిర్చి టమాటా ఇవి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను, ముక్కలకు పట్టాలి కదా ఉప్పు అనేది. ఇంకా వెల్లుల్లి రెబ్బలు కూడా దంచేసాను. వెల్లుల్లి రెబ్బలు వేస్తే సాంబార్కి పప్పుకి టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఇంగువ, అది మీ ఇష్టం, స్కిప్ చేయొచ్చు, అది ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. నాకైతే ఇంతకుముందు ఇంగువ అనేది స్మెల్ అస్సలు పడేది కాదు. ఈ ఏమంటాయి చెన్నైకి వచ్చామో ఇంకా అది లేనిది తినాలనిపించదు, అది అలవాటు అయిపోయింది మాకు బాగా. ఇంకా చింతపండు అయితే బాగా ఇట్లా పిప్పి అంతా తీసేసి వడకట్టి వేసేసుకుందాము. అలా ముక్కలు అయితే ఏగుతూ ఉంటాయి. మా బావ అయితే పక్కన ఆ పని ఈ పని అంటాడు, ఏదేదో చెప్తూ ఉంటాడు నేను వీడియో తీసే టయాన. సాంబార్ పొడి వీళ్ళైతే ఇది తెచ్చిచ్చారు, ఇది కూడా ఏమని రైస్కి అయితే ఇవి వాడతారంట. నేనైతే సాంబార్కి శక్తి మసాలా మాత్రమే వాడతాను. శక్తి మసాలా చాలా బాగుంటుంది. ఇంకా శక్తి మసాలా వేసి కొంచెం కారం వేసి ఇప్పుడైతే కలబెట్టుకుందాము.
కలబెట్టుకొని మాడిపోద్ది, సిమ్లో పెట్టుకొని కారం వేయగానే మాడిపోతుంది. ఇంక ఇప్పుడైతే చింతపండు రసం అయితే పోసుకోవాలి మనం, మాడిపోకుండా. ఈ చింతపండు రసం అయితే వేసేసుకొని ఇంకొంచెం వాటర్ అయితే వేసుకుంటే కొద్దిసేపు ఉడకాలి ముక్కలు కూడా. వేగిన తర్వాత మళ్ళీ వాటర్లో కూడా ఉడికితేనే టేస్ట్ ముక్కలు. నేను సాంబార్ అయితే ఈ విధంగానే చేస్తానండి. కాకపోతే మనం రైసు సాంబారు రెండు మిక్స్ చేసి అయితే చేశాను. సాంబార్ ఈ విధంగా చేసుకోండి, సూపర్ టేస్టు. రైస్ వండుకొని తిన్నా బాగుంటుంది. ఇక బెల్లం అయితే కొంచెం వేసాను, నేనైతే బెల్లం వేస్తాను సాంబార్లో. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అది కూడా ఆప్షనల్. ఇంకా అదైతే ముక్కలంతా ఉడికిన తర్వాత రైస్లో పోసి కలబెట్టేసాము. అదే సాంబార్ రైస్. ఇది చెన్నై వాళ్ళకి ఇష్టం అంట ఇలా అయితే, అందుకు అలా చేస్తారు. ఈ మధ్య ప్రతి హాస్టల్లో చేస్తున్నారులే వారానికి ఒకసారి. నచ్చితే లైక్ చేయండి అబ్బా. లాస్ట్లో కొత్తిమీర రెడీ అయిపోయింది. నచ్చితే లైక్.